హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా మనకి, దసరా, దీపావళి ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో చేసుకునే హల్వా పూరి పక్కా కొలతలతో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీనికోసం ఇక్కడ నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఉప్మా రవ్వ అంటారు కదా, అది తీసుకున్నాను. కడాయి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఈ బొంబాయి రవ్వని పచ్చివాసన పోయే వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా రవ్వని వేయించుకోవాలండి. తిప్పుకుంటూ అలా రవ్వ మొత్తం వేగిపోయే వరకు అలా వేయించుకొని తీసి వేరే బౌల్లోకి ఇలా తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు గ్లాసులు వాటరు, ఒక గ్లాసు పాలు తీసుకోవాలండి. కొలత గుర్తుపెట్టుకోండి. రెండు గ్లాసులు వాటరు అంటే రెండు కప్పులు, ఏ కప్పుతో మన గ్లాస్తో తీసుకున్నా దేంతో తీసుకున్నా ఏ కప్పుతో అయితే మనం తీసుకుంటామో మెజర్మెంట్స్, అదే మెజర్మెంట్స్తో రెండు కప్పులు, రెండు వాటరు, ఒకటి మిల్క్ తీసుకోవాలండి. ఇప్పుడు ఆ పాలు ఆ వాటర్ బాగా మరిగే వరకు ఇక్కడ మనం పూరీకి కావాల్సిన పిండిని సిద్ధం చేసుకుందాం. ఇక్కడ నేను మైదా పిండి తీసుకున్నానండి. ఈ హల్వా పూరికి మైదా పిండే వాడతారు. మనం ఇందాక రవ్వ తీసుకున్నాం కదా, ఈ గిన్నె ఈ గిన్నెతోనే నేను రెండు గిన్నెల మైదా పిండి వేసుకుంటున్నానండి. మైదా పిండి వేసుకొని మనం పూరీలు ఎలా చేసుకుంటాం, పూరీ పిండి ఎలా రెడీ చేసుకుంటామో అలా కొంచెం సాల్ట్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఆ నెయ్యి పిండి మొత్తంలో కలిసిపోయే విధంగా ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పిండి మొత్తం ఇలా కలిసిపోయే విధంగా నెయ్యి మొత్తం ఇలా కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకోవాలండి. పిండి మరీ పల్చగా అవ్వకూడదు. నేను చూపిస్తున్న విధంగా పిండిని అలా కలుపుకోవాలి. వాటర్ వేసుకొని మన పూరీలు ఒత్తుకోవడానికి ఎలా అయితే ఈజీగా ఉంటుందో అలా కలుపుకోవాలి. దీనికి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి. ఇలా పూరీల్ని బాగా అలా కలుపుతుంటే మనకు అలా రావాలండి. బాగా నెయ్యి వేసి పిసుక్కోవాలి. పిండిని బాగా ముద్దలాగా పిసకాలండి. ఇప్పుడు మరొక టేబుల్ స్పూను నెయ్యి వేసి ఈ పిండి మొత్తానికి అలా వేసేసి ఒక ప్లేట్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ ఆ పిండిని అలా నానే విధంగా అలా పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందాక రవ్వ వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఈ మిల్క్లో వేసేసుకొని ఈ రవ్వని బాగా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. రవ్వ ఉండలు కట్టకుండా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలకి రవ్వ బాగా దగ్గర పడిపోతుందండి, ఉడికిపోతుంది. ఈ మిశ్రమంలో కలిసిపోతుంది అనమాట. ఈ మరిగించిన మిశ్రమంలో ఈ పిండి వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా చూసుకోండి, ఉండకట్టకుండా. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి నేను ముప్పావు కప్పు పంచదార వేసుకున్నానండి. దీనికి కొంచెం తీపి తక్కువే వేసుకుంటారు, ఎందుకంటే మనకి స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు కాబట్టి ముప్పావు కప్పు. మీరు ఇంకొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఫుల్గా కప్పు కప్పు వేసేసుకోండి, దాని నిండా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ముప్పావు కప్పే తీసుకున్నానండి. మరీ ఎక్కువ స్వీట్ ఉన్నా కూడా మనకి తినాలనిపించదు కదా, వెగటేస్తుందని చెప్పేసి నేను అంత వేసుకోలేదు. ఈ పంచదార కూడా వేసేసుకొని బాగా అలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. నాలుగు యాలకుల్ని దంచి వేసుకోండి. ఇది మంచి అరోమా ఇస్తుంది, మంచి స్మెల్ టేస్ట్ని ఇస్తుందండి యాలకుల పొడి. ఇలా ఇలాచీ కూడా వేసేసుకొని మరి ఒక్కసారి మొత్తం కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఒకటి కానీ రెండు కానీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నెయ్యి కూడా వేసేసుకొని బాగా దీంట్లో కలిపేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా రెడీ అయిపోయిందండి హల్వా. ఇంతేనండి సింపుల్గా. దీంట్లో మనం ఫుడ్ కలర్ కానీ ఏమి వేసుకోమండి. ఇది ఇలా అడుగంటకుండా ఇలా తిప్పుతుంటే మనకి ఇట్లా వచ్చేస్తుందండి. ఇట్లా వచ్చేసిందంటే మనకి హల్వా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పూరీలు సిద్ధం చేసుకోవడానికి పిండి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని కొంచెం కొంచెం చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా ఒక పేపర్ మీద చిన్న సైజు పూరీలు, అరిస సైజులో అలా పూరీలు తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ హల్వాని చిన్న ముద్దలాగా పెట్టుకొని నాలుగు వైపులా ఈ హల్వా మొత్తం కవర్ అయ్యే విధంగా ఇలా కలిపేసేసుకోవటమేనండి. కావాలంటే ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవచ్చు, లేదంటే క్రాకులు రాకుండా ఒత్తుకోవాలండి. నేను చూపిస్తున్నట్టుగా అలా పెట్టేసి ఒత్తేసేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి దీన్ని పెనం మీదైనా కాల్చుకోవచ్చు. పెనం మీద కంటే ఇలా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నామంటే పూరీల్ని కాల్చుకున్నట్టు కాల్చుకుంటే అది బాగా కుక్ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రెండు వైపులు ఒక సైడ్కి కాలిన తర్వాత మరొక సైడ్కి తిప్పుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులు ఈవెన్గా కుక్ చేసుకోండి. అంతేనండి, సింపుల్. మిగతా పూరీలన్నీ అలానే రెడీ చేసుకోవటం. పూరీలు చేయటం అయిపోయిందండి హల్వా పూరి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.